హాయ్! హలో అందరికీ. I think all is well అనుకుంటున్నాను. సో, ఈరోజు ఒక టాపిక్, ఒక ఇంట్రెస్టెడ్ వీడియోని షేర్ చేసుకుందామని ఒక షార్ట్ వీడియో తీయటం అయితే జరిగింది. అదేంటంటే 8 ఇయర్స్ బ్యాక్ మా నాన్న పులిచింతల దగ్గరికి వెళ్తే ఈ కలర్ స్టోన్స్ అనేవి దొరికాయన్నమాట. అంటే ఊరికే ఏం దొరకలేదు. 5 రోజులు వెతికితే ఇవి దొరికాయన్నమాట. సో, ఏంటంటే వీటికి ఒక ప్రత్యేకత అనేది కూడా ఉంది. వరల్డ్ ఫేమస్ అయిన కోహినూర్ డైమండ్ తెలుసు కదా! అది కూడా ఇక్కడే దొరికిందనమాట. సో, ఇవేంటంటే కొంచెమైనా మనకి యూజ్ అవుతాయేమో అని ఇంటికి తీసుకొచ్చామన్నమాట. ఎప్పుడు 8 ఇయర్స్ బ్యాక్. సో, అవి నిన్న కనిపించాయన్నమాట. సరే కనిపించాయి కదా! ఒక వీడియో తీసేద్దాం, ఏమన్నా యూజ్ ఉంటదేమో అని తీసేసామన్నమాట. సో, ఏంటంటే ఆ పులిచింతల పక్క వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఒక కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్‌ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్ని
ఫ్రెండ్స్, ఇది నిజంగా వజ్రం అని అనుకుంటున్నా. ఇది వజ్రం కనుక అయితే మా కష్టాలన్నీ తీరితే చాలా అమౌంట్ వస్తాయి. దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 లక్షల దాకా వస్తాయి ఫ్రెండ్స్.